నమస్తే, welcome to Popcorn Media Entertainment. Pawan Kalyan గారి బర్త్డే స్పెషల్గా ఓజీకి సంబంధించిన చిన్న గ్లిమ్స్ అయితే బయటకు వచ్చాయి. మరి దానికి సంబంధించిన వాటి గురించి తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ సార్. మరి సార్ని అడిగి ఓజీకి సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈరోజు Pawan Kalyan గారి బర్త్డే కాబట్టి Pawan Kalyan గారి బర్త్డే స్పెషల్గా మనకు ఉస్తాద్ భగత్ సింగ్కి సంబంధించిన చిన్న అప్డేట్ అయితే వస్తుంది అని చెప్పేసి మనకి ఎస్టర్డే రోజే ఇన్ఫామ్ చేశారు. బట్ ఉస్తాద్ భగత్ సింగ్కి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ అనేవి మనకి రాలేదు. కాకపోతే ఏంటంటే ఓజీకి సంబంధించి అయితే చిన్న గ్లిమ్స్ అయితే బయటకు వచ్చింది సార్. మరి దానిపైన మీరేమంటారు?
అంటే ఈ రెండు అప్డేట్స్ గురించి మాట్లాడతాను నేను. వాళ్ళు నేను ఏం చెప్పారంటే రేపు సాయంత్రం నాలుగు నలభై ఐదుకి మీకు ఫుల్ మీల్స్ అంటూ వాళ్ళు ఒక అన్నారు. అంటే ఈ రోజు నాలుగు నలభై ఐదుకి రావాలి అప్డేట్, ఉస్తాద్ భగత్ సింగ్ అప్డేట్ రావాలి. అంటే అకీరా నందన్ ఉంటాడా లేకపోతే ఎవరు ఉంటారో ఇలాంటివన్నీ వాళ్ళు ఇవ్వాలి, వాళ్ళు చెప్పారు కాబట్టి. మళ్ళీ సడన్గా వాళ్ళు ఆ ఫుల్ మీల్స్ అన్న వాళ్ళు నిన్న ప్లేట్ మీల్స్ పెట్టారు.
ఓకే.
ఆ ప్లేట్ మీల్స్ ఏంటంటే ఉస్తాద్ భగత్ సింగ్లోనే ఆయన లుక్ కోడ్ పెట్టారు.
ఓకే.
ఒక పోస్టర్ రిలీజ్ చేశారు సర్ప్రైజ్గా.
అవునవును
గడియారం వెనకాల బ్యాక్గ్రౌండ్ గడియారం ఉంటుంది, ఈయన మైకేల్ జాక్సన్ తరహాలో ఒక డ్యాన్స్ మూమెంట్ ఇస్తూ పవర్ స్టార్ది అది అది సర్ప్రైజే.
అవును అవును ఒక పోస్టర్
ఫ్యాన్స్ అందరూ ఊహించాల, సడన్గా ఆ పోస్టర్ రావటం అది చాలే అనుకున్నారో మరి ఏంటి తెలియదు. ప్లేట్ మీల్స్తో సరిపెట్టేద్దాం, ఫుల్ మీల్స్ అనేది తర్వాత పెడదాం అనుకున్నట్టున్నారు వాళ్ళు. అందుకని చెప్పేసి నిన్న ఈ ఉస్తాద్ భగత్ సింగ్ సంబంధించి వాళ్ళు ఫుల్ మీల్స్ అన్నది మాత్రం పెట్టలే.
ఓకే.
ఇక మీరు OG విషయానికి వచ్చేసరికి మరి ఓజీలో ఓమీని పరిచయం చేశారు.
అవును సార్.
ఓమీ అంటే ఆయన విలన్ పాత్రధారి ఇమ్రాన్ హష్మి.
ఇమ్రాన్.
మరి ఆ ఓమీనే ఈయనకి హ్యాపీ బర్త్డే చెప్తున్నట్టుగా వాళ్ళు ఒక గ్లింప్స్ రిలీజ్ చేసి ఒక ఇంట్రెస్ట్గా కరంగా వాళ్ళు మలిచారని చెప్పుకోవచ్చు.
అవును అవును.
మరి ఇమ్రాన్ హష్మి అంటే బాలీవుడ్లో మంచి నటుడు, నెగిటివ్ రోల్ అయినా లేకపోతే సైకో పాత్రలైనా ఏ పాత్ర అయినా అవలీలగా పోషించగల సత్తా ఉన్న నటుడు. మరి ఈ ఓజీకి ధీటుగా ఓమీ ఉంటాడనేది ఒక హింట్ ఇస్తూ చెప్పారు. కాకపోతే ఆ ఫ్యాన్స్ ఉన్న డిసప్పాయింట్మెంట్ ఏంటంటే ఇరవై ఐదు తారీఖు సినిమా రిలీజ్ అవుతున్నప్పుడు కనీసం ట్రైలర్ ఎప్పుడు వస్తుంది ఏంటనేది అప్డేట్ ఇవ్వలేదు అనేది కొంత డిసప్పాయింట్మెంట్ అని చెప్పాలి.
కొంచెం డిసప్ ఓకే. అంటే ట్రైలర్ ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది మనకి అప్డేట్ అనేది ఇవ్వలేదు కాబట్టి మేబీ తెల్లారే లోపు ఏమైనా అప్డేట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
వాళ్ళు ఇస్తే ఇప్పుడే ఇచ్చేవాళ్ళు. నేను అనుకోవడం వాళ్ళ దగ్గర ఇంకా రెడీ అవ్వలేదేమో అనిపిస్తుంది. ఎట్లా కట్ చేయాలి అంటే దాని మీద కసరత్తులు జరుగుతున్నాయేమో. అది చేసి ఆయన ఓకే చెప్తే, ఇప్పుడు ఇది ఉస్తాద్ విషయంలో కూడా పవర్ స్టార్ ఓకే అంటేనే ఎప్పుడైనా వస్తాయి.
ఓకే.
ఫోటోలు స్టిల్స్ రిలీజ్ చేయాలన్నా హీరో ఓకే చేయాలి. ఇప్పుడు కూడా సినిమా ఫీల్డ్లో మొదటి నుంచి ఉన్న సంప్రదాయమే.
ఓకే.
హీరో సెలెక్ట్ చేసుకుని పత్రికలకు ఫోటోలు ఇచ్చినప్పుడు కూడా నేను ఎందుకంటే ఇరవై ఐదేళ్ళుగా దాంట్లో ఉన్నాను కాబట్టి, ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి, చిరంజీవి గారైనా పెద్ద పెద్ద నటులైనా సరే వాళ్ళు ఫోటోలు పంపిస్తారు.
ఓకే.
అది ఫోటోలు వాళ్ళు ఓకే అయిన తర్వాత రిలీజ్ చేస్తారు. ఇది పలానా పత్రికలో రావాలి, ఇది పలానా పత్రికలో రావాలి అని రిలీజ్ చేసేవాళ్ళు అప్పట్లో. టైంలో ఈ ఫోటోనే ఇవ్వాలని వాళ్ళు కొన్ని ఫోటోలు తీసి తీసి పెడతారు వాళ్ళు. అట్లాగే వీడియోల విషయంలో కూడా రెండు మూడు వెర్షన్లు కట్ చేసి ఆ రెండు మూడు వెర్షన్లు చూసి ఏది చేయమంటారో ఆయన ఓకే చేసిన తర్వాత ఆ వెర్షన్ రిలీజ్ చేస్తారు జనరల్గా. ఇప్పుడు వాళ్ళు మరి ఎందుకు రాలేదు అంటే కొంత డిలే కారణం ఇదే. అలాగే ట్రైలర్ విషయంలో కూడా వాళ్ళు ఇంకా కట్ చేయడానికి టైం పెట్టుకున్నారేమో తెలియదు. ఎందుకంటే ఇరవై ఐదు తారీఖు సినిమా అంటే సాధారణంగా పది రోజులు పదిహేను రోజుల ముందే అన్నా రావాలి, నెల రోజుల ముందు కూడా రిలీజ్ చేస్తూ ఉంటారు.
అంటే మనకి పదో తారీఖు లోపు వచ్చే ఛాన్సెస్ అయితే
ఉంటుంది ఖచ్చితంగా. పదో తారీఖు లోపు అయితే ట్రైలర్ వచ్చే అవకాశం అయితే ఉంది.
సార్, ఈ ఓజీకి గ్లిమ్స్కి గురించి మాట్లాడే ముందు ఏంటి అంటే ఈరోజు Pawan Kalyan గారికి చాలామంది విషెస్ చెప్పారు. అలాగే ఏంటంటే అందులో స్పెషల్ ఏంటి అంటే చాలామంది అనుకున్నది ఏంటి అంటే Pawan Kalyan గారికి అల్లు అర్జున్ గారికి మధ్యలో కొంచెం దూరం పెరిగింది రెండు కుటుంబాల మధ్య అని చెప్పేసి అని జరిగిన ఇష్యూస్ని బేస్ చేసుకుని ఇలా రకరకాలుగా వార్తలు వచ్చాయి కదా సార్. సో ఈరోజు అల్లు అర్జున్ గారు కూడా విషెస్ చెప్పారు, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
అంటే అల్లు అర్జున్ విశేషాన్ని మనం ప్రత్యేకంగా చూడాలి. ఎందుకంటే మొన్న కనకరత్నం గారు వాళ్ళ నానమ్మ చనిపోయినప్పుడు పవర్ స్టార్ రావటం కానీ, అల్లు అర్జున్ కూడా రిసీవ్ చేసుకోవటం కానీ, ఇద్దరు కలిసి అటు వెళ్ళటం కానీ, ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళ మధ్యలో గ్యాప్ ఉందనే ప్రచారాలకి తెరపడినట్టుగా కొంత అనిపించింది. దానికి తగ్గట్టుగా ఈరోజు మళ్ళీ ఆయన విషెస్ చెప్పడం ఏదైనా మనసులో ఏమన్నా కానీ పైకి మాత్రం చాలా అన్యోన్యంగా ఉంటారు ఎవరైనా ఈ స్థాయిలో పెద్దవాళ్ళు.
విషెస్ చెప్పడం
బయట రకరకాల ఫ్యామిలీ ఇది ఉంటుంది.
బట్ ఎంత కాదనుకున్నా కానీ అది ఒక ఫ్యామిలీ కదా సార్,
ఒక్కోసారి ఏంటంటే బయట జనాలు కూడా భూతద్దంలో చూస్తూ ఉంటారు ఆ రిలేషన్ని.
అవును,
అది బయట వాళ్ళ వల్ల కూడా కొంత గ్యాప్ పెరుగుతూ ఉంటుంది. హీరోల మధ్యలో గ్యాప్ పెరగడానికి కొంత బయట వాళ్ళు కూడా కారణం అవుతూ ఉంటారు. ఏదేమైనా కానీ ఆయన విషెస్ చెప్పడం కూడా మంచిదే. అలాగే మరి ఈ విషెస్లో చిరంజీవి గారు ఆ విషెస్ చెప్పడం కానీ, ఆయనకి పవర్ స్టార్ మరి నాకు తండ్రి లాంటివైనా నువ్వే ఇట్లా అంటూ మీరు ఆరోగ్యంతో ఉండాలని చెప్పి ఆయన రిప్లై ఇవ్వటం, అలాగే నాగబాబు గారికి చిన్నన్నయ్య కూడా చిన్నన్నయ్యకి ఈయన ఇచ్చిన రిప్లై కానీ, అంటే నాని పాల్కి వారి బుక్ నాకు ఇచ్చారు, ఆ బుక్ నాకు నేను రాజకీయ చైతన్యం చేశాను అని చెప్పి నాలో కలగడానికి కారణమైన బుక్ అని చెప్పి ఆయన చెప్పడం కానీ, ఇలా విషెస్.
అవును, ద్వారా నేను పాలిటిక్స్‌కి అవును. అవును.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, నారా లోకేష్ గారు చెప్పారు.
నారా లోకేష్ గారు.
ఇలా సెలబ్రిటీ హోదాలో సినిమా ప్రముఖులు చెప్తూ ఉంటారు, రాజకీయ ప్రముఖులు చెప్తుంటారు. ఆయన ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా డిప్యూటీ సీఎంగా లేకపోయినా హీరోగా ఉన్నా బయట బయట నుంచి రావు కానీ జనరల్గా సాధారణంగా బయట ప్రముఖులు అందరూ చెప్తూనే ఉంటారు.
హ్మ్. అవునవును.
ఇప్పుడు ఆ స్థాయిలో ఉన్నప్పుడు, పార్టీ అధినేతగా ఉన్నప్పుడు ప్రతి ఒక్క విషయం చెప్తారు.
సో ప్రతి ఒక్కరు విషెస్ చెప్తున్నారు.
మొత్తానికైతే ఇంకొకటి ఏంటంటే ఆయన సినిమాలకు సంబంధించిన అప్డేట్స్ కూడా ఇప్పుడు ఉస్తాద్ కాకుండా ఇంకే సినిమాలు చేస్తున్నారనే అప్డేట్ కూడా చూశారు, అవి కూడా ఏమీ రాలా.
హ్మ్.
అంటే ఉస్తాద్ భగత్ సింగే ఇప్పటికి లాస్ట్ సినిమానా, ఈ మూడేళ్లలో ఇంకా వేరే సినిమాలు ఏమి లేవా అనే అనుమానాలు కూడా ఉన్నాయి.
లాస్ట్. ఓకే.
ఉంటే ఖచ్చితంగా ఆయన కమిట్ అయి ఉంటే అప్డేట్ వచ్చేది. అది రాకపోవడం కూడా కొంత నిరుత్సాహం కలిగించింది ఫ్యాన్స్లో
అంటే సో కంప్లీట్‌గా ఇంకా పాలిటిక్స్ వైపే అనుకోవచ్చా సార్?
అనుకోవచ్చు. నేను అనుకోవడం ఏంటంటే ఇరవై తొమ్మిది లోపు ఇంకో పొలిటికల్ సినిమా ఏదైనా చేసే అవకాశం ఉండొచ్చు అనుకుంటున్నాను నేను అనుకోవడం.
ఓకే.
అది నేను అనుకోవడం ఏంటంటే శేఖర్ కమ్ముల లీడర్ సినిమా చేసినప్పుడు లీడర్ టూ చేస్తా అన్నారు కాబట్టి ఆ లీడర్ టూ సీక్వెల్లో రానాను పవర్ స్టార్తో సినిమా ఉంటే బాగుంటుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే భీమ్లా నాయక్లో రాణాను ఆయన ఉన్నారు కాబట్టి ఇదేమైనా కార్యరూపం దాల్చితే భవిష్యత్తులో లీడర్ టూగా ఎట్టగా ఆయన లీడర్ టూనే ఎప్పుడు కూడా ఇప్పుడు కూడా లీడర్ లీడర్ టూనే కాబట్టి లీడర్ టూ అనే పేరుతో సినిమా వచ్చినా ఆశ్చర్యపడక్కర్లేదు అనేది నా అభిప్రాయం.
ఓకే. అవునవును. ఇద్దరున్నారు కాబట్టి. హ్మ్. అవును. అంటే ఇప్పటివరకు అయితే మనకి మూవీస్కి సంబంధించి వచ్చింది కాబట్టి ఇప్పుడు కొంచెం పాలిటిక్స్ వైజ్ వేలో వచ్చే ఛాన్సెస్.
పొలిటికల్గా చేసే అవకాశం ఉంది. ఎందుకంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు కూడా ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఆ కూటమి స్నేహబంధం అనేది పదిహేను ఏళ్ళ పాటు కొనసాగాలని కోరికను పవర్ స్టార్ వ్యక్తం చేశారు.
అవును.
ఆ స్నేహం కంటిన్యూగా కొంతమంది బయట వాళ్ళు చెడగొట్టడానికి ప్రయత్నం చేసినా బయట వాళ్ళు చెడగొట్టడానికి ఇవన్నీ చేస్తున్నారనే విషయం జ్ఞానం వీళ్ళకు ఉంటుంది కాబట్టి ఆ బంధం పదిహేను ఏళ్ళ పాటు ఉంటే రాష్ట్రానికి మేలు జరుగుతుందనే అభిప్రాయంతో ఆయన ఉన్నారు.
అవును.
కాబట్టి కూటమి అనేది ఇట్లా ఈ బలంగానే వెళ్ళే అవకాశం కనిపిస్తుంది.
ఓకే సార్, దీనికి సంబంధించి అయితే చెప్పారు Pawan Kalyan గారికి ఎవరెవరు విషెస్ చేశారు ఏంటి అనే వాటి గురించి అయితే. అలాగే ఏంటంటే ఈరోజు మనకి ఆయన బర్త్డే స్పెషల్గా వచ్చేసి OG గ్లిమ్స్ అనేవి బయటకు వచ్చాయి. సో అది చూసిన తర్వాత ఎలా అనిపించింది సార్ అసలు ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, అందులో మీరు ఇందాక చెప్పినట్టు విలన్ క్యారెక్టర్ చేసిన ఇమ్రాన్ హసన్ కానీ, Pawan Kalyan గారు,
అంటే OG మీద చాలామంది హోప్స్ ఉన్నాయి.
చాలా హోప్
అడ్వాన్స్ బుకింగ్లోనే తెలిసిపోతుంది. మొన్న ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది స్టార్ట్ చే ఓసీ ఓవర్సీస్ మార్కెట్లో ఇవాళ చూసుకున్నప్పుడు కూడా ఖచ్చితంగా అది ఒక స్పెషల్ మూవీ అని చెప్పాలి పవర్ స్టార్కి.
ఓకే.
ఖచ్చితంగా OG అనేది హిట్ అవుతుంది. ఆ హిట్ అయితే ఆ ప్రభావం అనేది ఉస్తాద్ భగత్ సింగ్ మీద ఖచ్చితంగా ఉంటుంది ఉంటుంది
అంటే సార్ ఇప్పటి వరకు మూవీస్ అన్నీ ఒకటి అనుకుంటే సో వీటన్నిటిలో కన్నా ఇది సపరేట్ అనుకోవచ్చు అంటారా సార్?
అట్లా అనుకోవాలి. ఎందుకంటే సుజిత్ సినిమా కదా, ఎందుకంటే మాస్ పాత్ర, పూర్తిగా మాస్. వీరమల్లు అంటే పోనీ అది పీరియడిక్ సినిమా కాబట్టి ఆ సినిమాని మనం పక్కన పెట్టుకుంటే మాస్ పవర్ స్టార్ నుంచి మాస్ కోరుకునే వాళ్ళకి అలాంటి పాత్రే రాబోతుంది కాబట్టి ఓజీ ఓజాస్ గంభీర్ అనే పాత్ర ఖచ్చితంగా ఫ్యాన్స్కి అయితే ఫీస్ట్ అని చెప్పుకోవచ్చు.
కొంచెం హిస్టారికల్గా. ఓకే సార్, సో మొత్తానికైతే సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్న OG మూవీ ఎలా ఉండబోతుంది అంటారు థియేటర్స్లలో?
హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఒక ఒక ట్రెండ్ అనేది సృష్టిస్తుంది అనుకుంటున్నాను నేనైతే.
ఓకే సార్, OG మూవీకి సంబంధించిన అప్డేట్స్ గురించి అలాగే Pawan Kalyan గారికి సంబంధించిన విషయాల గురించి అయితే మాకు చెప్పారు. నమస్కారం.
నమస్తే.